పెందుర్తి నియోజకవర్గ పరిధిలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే అన్నం రెడ్డి అధిప్రాజ్ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుమారు నాలుగు కోట్ల రూపాయల నిధులతో రోడ్ల నిర్మాణ పనులను శంకుస్థాపన చేశామని ఆయన తెలిపారు పెందుర్తిలో కొలువై ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ఘాట్ రోడ్న ఎమ్మెల్యే అధిప్రాజ్ చేతుల మీదుగా శంకుస్థాపన చేయడం ఆయన ఎంతో అదృష్టంగా భావించారు ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు తొంభై ఐదవ వార్డు కార్పొరేటర్ ముమ్మన్న దేవుడు తొంభై ఆరవ వార్డు అధ్యక్షులు దాడి ఉమామహేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు

చూడు ప్లే కరిగిస్తాం నమస్కారం మరి రోజు చాలా సంతోషంగా ఉంది ఏదైతే మన ఉత్తరాంధ్ర తిరుపతిగా పిలుచుకునేటువంటి పిందుక్తిలో ఉన్నటువంటి శ్రీ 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 వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి సంబంధించినటువంటి ఏదైతే ఘాట్ రోడ్ దిగువ ఘాట్ రోడ్డు ఉందో మరి గత గత కొంతకాలంగా అనేకమైన పెద్దలు ప్రయత్నించే ప్రయత్నించినప్పటికీ కూడా అది కుదరలేదు స్వామివారి ఆశీస్సులు తో మరి ముఖ్యంగా మన ఈ ఘాట్ రోడ్ని ఫామ్ చేయడమే కాకుండా దానికి సంబంధించి ఇవాళ బీటీ లేయర్ వేయడానికి కూడా అరవై ఒక్క లక్షల నలభై వేల రూపాయలతో దానికి కూడా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది ఖచ్చితంగా ఈ దిగువ రోడ్డు అన్నటువంటి కొన్ని వేల మంది భక్తులు ఇవాళ మన ఈ ప్రాంత ఈ ఈ దేవాలయానికి వస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటువంటి ఒక మంచి రోడ్ని దిగువ రోడ్డుని కూడా మరి ఘాట్ బీటీ రోడ్డుకి సంస్థాపన చేసుకోవడం జరిగింది దాంతోపాటు మరి ఏదైతే ఎప్పటి నుంచో ప్రజల తాలూకా ఆకాంక్ష మరి ముఖ్యంగా ఈ తొంభై ఆరు వార్డుకి సంబంధించి వెందుర్తి పోలీస్ స్టేషన్ నుంచి రైల్వే స్టేషన్ వరకు వెళ్ళేటువంటి రోడ్డుని కూడా పూర్తిగా వైడల్ వైడింగ్ చేస్తూ సుమారుగా సుమారుగా ఒక కోటి యాభై నాలుగు లక్షల రూపాయలతో మరి దానికి కూడా శంకుస్థాపన చేసుకున్నాం అంతేకాకుండా తొంభై ఐదో వార్డులో కూడా ఒక ప్రధానమైనటువంటి రోడ్డు ఏదైతే ఉందో కంఫర్ట్ హోమ్స్కి వెళ్ళేటువంటి రోడ్డును కూడా సుమారుగా ఒక కోటి అరవై ఏడు లక్షల రూపాయలతో శంకుస్థాపన చేసుకున్నాము అదేవిధంగా తొంభై మూడో వార్డులో కూడా ఒక చిన్న కాంపౌండ్ వాళ్ళకి అన్నీ కూడా వాళ్ళు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది సుమారుగా మూడు కోట్ల తొంభై ఆరు లక్షల పదహారు వేలు అంటే నాలుగు లక్షలు తక్కువ నాలుగు కోట్ల రూపాయలకు సంబంధించిన వర్క్లకి వాళ్ళు శంకుస్థాపన చేశాము ఏదైతే మీరు కూడా ప్రజలందరూ కూడా గమనించాలి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏవైతే మేజర్ రోడ్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తిగా అభివృద్ధి చేశాము కొలగానపాలెం వెళ్ళేటువంటి రోడ్డు కానివ్వండి సుజాత నగర్ రోడ్డు కానివ్వండి చిన్నముసలివాడ రోడ్డు కానివ్వండి అదేవిధంగా ఇవాళ దగ్వానపాలెం రోడ్డు కానీ ఇవాళ మరి ఇక్కడ చూసుకుంటే మన కంఫర్ట్ హోమ్స్కి వెళ్ళేటువంటి రోడ్డు అంతేకాకుండా మరి ముఖ్యంగా మనకి జోన్ సిక్స్లో ఉండేటువంటి వెదిల్ నరవ అజనగిరి రోడ్డుని సుమారుగా ఏడు కోట్ల రూపాయలతో ఒకే ఒక రోడ్డు కూడా దానికి చక్కగా వెడల్పు చేసుకోండి అన్ని రకాలుగా కూడా సంక్షేమ వీ రెండు కూడా రెండు పనిచేస్తుందని నేను చెప్పడంలో అతిశోహిత లేదని చెప్పి నేను భావిస్తూ ఖచ్చితంగా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మరింతగా ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందాలి అని చెప్పి మనస్ఫూర్తిగా స్వామివారిని కోరుకునిస్తారు